బావా, మొన్నటికి మొన్న మనం పెళ్లి చూపులు ఏర్పాటు చేస్తే ఏం జరిగిందో తెలుసు కదా బావా, కొన్ని రోజులు వద్దులే అని అపూర్వ అంటే, మొన్న తీసుకొచ్చిన సంబంధం అది నువ్వు తీసుకువచ్చావు అపూర్వ, ఈసారి నేను సంబంధం తీసుకువస్తాను. నా ఫ్రెండ్ ఒకడు ఎప్పటి నుంచో నక్షత్రనిచ్చి పెళ్లి చేయమని అడుగుతున్నాడు. అతనికి నేను భూమి గురించి చెప్పి నేను భూమిని పెళ్లి చేసుకోమని చెప్తాను అని శరత్చంద్ర తేల్చి చెప్పేస్తాడు. రేపే భూమికి పెళ్లి చూపులని తన నిర్ణయం చెప్పేసి వెళ్ళటంతో నక్షత్ర భూమి దగ్గరికి వెళ్ళి, పోలా అద్దరి పోలా ఎలా ఉంది నా రిటర్న్ గిఫ్ట్ అని చెప్పి వెళ్ళటంతో భూమి కోపంగా గదిలోకి వెళ్తుంది. పోలా అద్దిరి పోలా, నీ కూతురు నీకు కరెంట్ షాక్ ఇచ్చి భూమికి రిటర్న్ గిఫ్ట్ ఇస్తున్నానని చెప్తోంది అపూర్వ, ఆస్తి మొత్తం పోలా అని గోరెంటాకు అంటుంది. తర్వాత అపూర్వ గోరెంటాకు పోలీస్ స్టేషన్ బయట నిలబడి ఉంటారు. అపూర్వ, ఇప్పుడు మనం ఏం చేయాలి అని గోరెంటాకు అడగటంతో, అంటే మనం లోపలికి వెళ్ళి ఆ భూమి తమ్ముడు ఆ భూమి తమ్ముడు తీసుకొచ్చిన బొమ్మ ఎలా ఉంటుందో తెలుసుకొని వెళ్ళాలి అని అపూర్వ అంటే, మరి ఆ కారులో అదెందుకు అని గోరెంటాకు అంటుంది. నీకు నేను తర్వాత చెప్తా, ఇప్పుడు ఎందుకు అన్నీ అవసరమా అని అపూర్వ గోరెంటాకు ఇద్దరు లోపలికి వెళ్తారు. ఎవరండి మీరు అని అక్కడ ఉన్న హెడ్ కానిస్టేబుల్ అడుగుతూ ఉంటే, మేము ఎస్ఐ గారిని కలవాలి అని అపూర్వ అంటుంది. అయ్యో, ఆయన్ని ఎవరో మర్డర్ చేశారండి, ఈ విషయం మీకు తెలీదా అని అతను అనడంతో, ఓ అవునా అవునా అంటూ అపూర్వ ఏమీ తెలియనట్లు నటిస్తూ ఉంటుంది. మరి ఇక్కడ హెడ్ ఎవరు అని అడగటంతో, ప్రస్తుతానికి నేనేనండి హెడ్డు, మీకేం కావాలో చెప్పండి అని అతను అడగటంతో, అంటే ఇక్కడికి ఒక పంతొమ్మిది ఇరవై ఏండ్ల కుర్రాడు కొన్ని రోజుల క్రితం వచ్చాడు. వాడు ఒక బొమ్మను తీసుకువచ్చాడు. అది ఎలా ఉంటుంది, అతను ఎలా ఉంటాడు అన్నది సీసీటీవీ ఫుటేజ్లో మీరు మాకు చూపించాలి అని అపూర్వ అనడంతో, ఎందుకు చూపించాలి, అయినా మీరే మా ఎస్ఐ గారిని చంపేశారా, అందుకే మీరు ఇలా అడుగుతున్నారా అని హెడ్ కానిస్టేబుల్ అడగటంతో, ఏయ్ ఏం మాట్లాడుతున్నావు, నోరు లేస్తుంది నీకు, హెడ్వి నువ్వు నన్ను ఇలా మాట్లాడతావా అని అపూర్వ అరుస్తూ ఉంటుంది. అయినా నీ దగ్గర ఏం సాక్ష్యాలున్నాయని నువ్వు నన్ను ఇలా మాట్లాడుతున్నావు, అయినా మీ ఎస్ఐని చంపింది నేను కాదు అని అపూర్వ చెప్తుంది. కానీ మా దగ్గర లాజిక్ అయితే ఉంది, నేను డిఎస్పీతోనే కాల్ చేయించనా? లాజిక్ ఏంటంటే ఇప్పుడు పంతొమ్మిది ఇరవై ఏండ్ల అబ్బాయి బొమ్మ తీసుకువచ్చాడని ఆ రోజు మీరే చెప్తున్నారు. మా బావతో మాట్లాడాలని కూడా ఎస్ఐ గారు ప్రయత్నించారని చెప్తున్నారు. అయితే ఏం మాట్లాడారు ఏంటి అన్నది ఏది కూడా మీకు తెలీదు. టీవీలో భూమి నాట్యం వస్తూ ఉంటే శరత్చంద్ర గారి పేరు నేనే చెప్పాను. అప్పుడు ఆ అబ్బాయి చెప్ప పెట్టకుండా వెళ్ళిపోయారు. అంటే ఆ అబ్బాయి దగ్గర మీకు సంబంధించిన ఏదో ఒక సీక్రెట్ ఉంది, అది కూడా ఆ బొమ్మలో ఉన్నట్లు ఉంది. అది ఎవరు చూడకూడదనే మీరు ఇలా వచ్చి ఎంక్వైరీ చేస్తున్నారు. మళ్ళీ మా ఎస్ఐ గారిని ఎవరో చంపేశారు ఏమో, మీరే ఎందుకు అయి ఉండకూడదు, ఆడదే ఇదంతా చేసిందని మా డీజీపీ గారు కూడా చెప్తూ ఉన్నారు. ఆ ఆడది మీరే ఎందుకు అయి ఉండకూడదు, ఎందుకంటే మీరు సీక్రెట్గా సీసీటీవీ కెమెరాలో ఇప్పుడు అదంతా చూడడానికి ఆ అబ్బాయి ఆ అబ్బాయి దగ్గర ఉన్న బొమ్మ, బొమ్మలో ఉన్న సీక్రెట్ మొత్తం తెలుసుకోవటానికి వచ్చారు కదా, ఖచ్చితంగా మీరేనన్న లాజిక్ అయితే ఉంది కదా ఇక్కడ అని ఆ హెడ్ కానిస్టేబుల్ అనడంతో, చూడు నీకు చాలా తెలివి ఎక్కువగా ఉంది, కానీ నీలాంటి వాళ్ళ నోరు ఎలా మోయించాలో నాకు తెలుసు, పిన్ని ఆ కారులో ఉన్నది తీసుకువచ్చేసేయ్ అని అపూర్వ చెప్పటంతో డబ్బుల బ్యాగుని గోరింటాకు తీసుకువస్తుంది. ఇదిగో నాకు సీసీటీవీ ఫుటేజ్ తీసి చూపించాలి, అంతేకాదు నీకు తెలిసిన నిజాలన్నీ కూడా ఎవరికీ చెప్పకూడదు, కానీ ఆ ఎస్ఐని చంపిందైతే నేను కాదు అని అపూర్వ డబ్బుల్ని ఇవ్వటంతో, మేడం మీరు ఇలా డబ్బులు ఇస్తే సీసీటీవీ ఫుటేజ్ చూపించటం ఏంటి, మీరు దానిని వీడియో రికార్డింగ్ కూడా తీసుకోవచ్చు, రండి మేడం చూపిస్తానని డబ్బులు చూసుకుంటూ అతను చూపిస్తూ ఉంటాడు. గోరింటాకు ఆ సీసీటీవీ ఫుటేజ్ని వీడియో రికార్డింగ్ చేసుకుని ఇద్దరు బయటికి వచ్చేస్తారు. ఇద్దరు రౌడీలని గోరింటాకు పిలిపించటంతో నమస్తే మేడం అని ఆ ఇద్దరు రౌడీలు నమస్కారాలు పెడుతూ ఉంటారు. చూడండి ఇదిగో ఇదే నాకు కావలసిన బొమ్మ, మీరు వెళ్ళి తీసుకురావాలి, ఇదిగోండి డబ్బులు, మీరు ఆ బొమ్మ తీసుకొస్తే ఇంతకు రెట్టింపు డబ్బులు ఇస్తాను అని అపూర్వ కొంత డబ్బుని ఇచ్చి సీసీటీవీ ఫుటేజ్లో ఉన్న ఆ బొమ్మను చూపిస్తుంది. ఇక ఈ టెడ్డీ బేరే కదా, తెచ్చి మీ చేతుల్లో పెడతాము అని వాళ్ళిద్దరూ ఒక లారీ వేసుకొని గగన్ వాళ్ళ ఇంటికి వెళ్తారు. వాళ్ళు లారీ ట్రక్కుని బయట పెట్టుకొని ఏమండి ఏమండి అని పిలవటంతో ఎవరండి మీరు అంటూ శారద బయటికి వస్తుంది. మేము ఆపద హస్తం అనాథ శరణాలయం నుండి వస్తున్నాం, అక్కడ రెండు వందల మంది పిల్లలు పైగా ఉన్నారు, వాళ్ళు ఆకలితో అలమటిస్తున్నారు, ఏదైనా మీకు తోచిన సహాయం ఉంటే చేయండి, బుక్సు, పాత బట్టలు, బొమ్మలు ఏవైనా ఉంటే ఇవ్వండి అని వాళ్ళు అడగటంతో అయ్యో అనాథ పిల్లల కోసమా, తప్పకుండా ఇస్తానండి అని పూరి పూరి నీ పాత బట్టలు బొమ్మలు ఏవైనా ఉంటే ఇవ్వు అని శారద చెప్పటంతో అమ్మ బట్టలు ఎక్కడి నుంచి వస్తాయి, లేవమ్మా, ఇక బొమ్మలంటావా అవి నా చిన్ననాటి మెమరీస్ కదా, ఎలా ఇస్తాను అని పూరి అంటే, చూడు అనాథ పిల్లల కోసం చేసిన సహాయం చాలా మంచిది, చూడు వాళ్ళు ఆడుకుంటారు, నువ్వేం ఆడుకుంటావు చెప్పు, నువ్వు వెళ్ళి తీసుకురా అని శారద అనడంతో అలాగేనని పూరి లోపలికి వెళ్తుంది. చూడండి ఆ లారీని కూడా లోపలికి తీసుకురండి, నేను బియ్యం బస్తాలు కూడా ఇస్తాను అని శారద అనడంతో అయ్యో మీరు చాలా మంచివారుగా కనిపిస్తున్నారు, మీకు చాలా కృతజ్ఞతలండి అని వాళ్ళు శారదకి దండం పెడుతూ చెప్తూ పొగుడుతూ ఉంటారు. పూరి తను చిన్నప్పుడు ఆడుకునే బొమ్మలన్నింటినీ కూడా తీసుకొచ్చి బయట పెడుతుంది. ఒరే మనకు కావాల్సిన బొమ్మ ఇందులో లేదు కదరా అని రౌడీలు ముఖముఖాలు చూసుకుంటూ ఉంటారు. తర్వాత పూరి శారద బియ్యం బస్తాని మోసుకువచ్చి వాళ్ళ చేతికి ఇస్తారు. ఇవిగోండి తీసుకువెళ్ళండి అని శారదా పూరి చెప్తుంటే మేడం ఇంకేమీ లేవా మేడం అని దీనంగా ముఖం పెట్టి ఆ రౌడీలు అడుగుతూ ఉంటారు. ఏంటి ఇన్ని ఇస్తే కూడా మీకు సరిపోలేదా అని పూరి అడగటంతో అంటే మా ఆశకి హద్దు లేదని కాదు, పిల్లలు బొమ్మల్ని చూస్తే ఎలా ఆడుకుంటారో మీకు తెలిసిందే కదా మేడం, సరేలేండి మేడం ఇవే ఉన్నాయని చెప్తున్నారు కదా, వీటితో మేము సర్దుకుంటాము, తీసుకువెళ్తాం మేడం అని వాళ్ళు చెప్తారు. సరే సరే ఆగండి, మీకు చాలా మంచి బొమ్మ తీసుకువస్తాను అని పూరి లోపలికి వెళ్తుంది. ఒరే మనకు కావాల్సిన బొమ్మ వస్తుంది, అంతలోకి ఇవన్నీ సర్దేసుకుందాం అని వాటిని పెట్టుకుంటూ ఉంటారు. వెంటనే భూమి టెడ్డీ బేర్ని పూరి తీసుకొచ్చి ఇస్తూ ఉండటంతో ఇది శివబొమ్మ కదా అని శారద అంటే, ఆ గాడిద ఈ బొమ్మతో ఆడుకుంటాడా చెప్పమ్మా, అయినా నువ్వే చెప్పావు కదా అనాథ పిల్లలకు చేసే సాయం చాలా గొప్పదని అని పూరి చెప్పటంతో అలాగేనని శారద అంటుంది. ఆ బొమ్మ వాళ్ళ చేతిలో పడడంతో వాళ్ళు చాలా సంతోషంగా thank you madam అంటూ లారీలో పెట్టుకొని వెళ్తూ ఉంటారు. అపూర్వ గోరింటాకు ఒక చోట కారు ఆపుకొని వీళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అప్పుడే వీళ్ళు వస్తూ ఉండటంతో పిన్ని వాళ్ళేమో వస్తున్నారు, బొమ్మ తెచ్చారో లేదో నాకు చాలా కంగారుగా ఉంది అని అపూర్వ తెగ టెన్షన్ పడుతూ ఉంటుంది. మేడం బొమ్మ తెచ్చేసాం మేడం అని వాళ్ళు చెప్పడంతో ఎక్కర్రా బొమ్మ ఎక్కర్రా అని అపూర్వ ఆతృతగా అడుగుతూ ఉంటుంది. అదిగోండి మేడం అని లారీ చూపించటంతో లారీలో ఆ బొమ్మ ఉండదు. రే అక్కడ ఆ బొమ్మ ఎక్కడా లేదు కదరా అని అపూర్వ అడగటంతో మేడం మేము ఇందులోనే పెట్టుకుని వచ్చాం మేడం, ఎక్కడైనా పడిపోయినట్లు ఉంది మేడం అని వాళ్ళు చెప్తారు. గగన్ వాళ్ళ ఇంట్లో లారీ బయలుదేరేటప్పుడే ఆ బొమ్మని ఎర్జిలో పెట్టడం వల్ల లారీలో నుంచి కింద పడిపోయి ఉంటుంది. అంటే గగన్ గార్డెన్లోనే ఆ బొమ్మ పడిపోయి ఉంటుంది. ఇదంతా మనకి చూపిస్తూ ఉంటారు. అపూర్వ ఆ బొమ్మ లారీలోనే ఎక్కడో పడి ఉంటుందేమో, రేయ్ వెతకండ్రా అని గోరెంటాకు అంటుంది. మొత్తం లారీ వెతకడంతో ఆ బొమ్మ కనపడకపోతుండడంతో అయ్యయ్యో మేడం నిజంగా ఎలా పడిపోయిందో మాకు అర్థం కావటం లేదని వాళ్ళు చెప్తే రే వెదవల్లారా అని అపూర్వ వాళ్ళని చితక్కొడుతూ ఉంటుంది. మేడం కొట్టకండి madam, please madam, please madam అని బతిమలాడుతూ ఉంటారు. అపూర్వ ఆ బొమ్మలో ఏముందో నువ్వు నాకు చెప్పటం లేదు, వీళ్ళు వచ్చి చాలాసేపు కాలేదు కాబట్టి మనం వీళ్ళు వచ్చిన దారిలో వెతుక్కుంటూ వెళ్ళామనుకో మన టైం బాగుంటే వెంటనే ఆ బొమ్మ దొరికిపోతుంది కదా, తీ తీ కార్ తీ అని గోరెంటాకు చెప్పటంతో అపూర్వ కంగారు పడుతూ కారు తీస్తుంది. గగన్ ఇంటి వరకు వెతుక్కుంటూ వెళ్తారు. అమ్మాయి ఆగు, అదే గగన్ గాడి ఇండ్లు, ఆ బొమ్మ కనపడలేదంటే ఆ బొమ్మ ఎవరి చేతిలోకో వెళ్ళిపోయింది. ఆ బొమ్మలో ఏముందో నాకైతే తెలియదు, కానీ నీకు మాత్రం ఆ బొమ్మలో ఉన్నది చూశారనుకో నీకు ఖచ్చితంగా జైలు శిక్ష పడే తీరుతుంది అని గోరెంటాకు భయపెడుతూ ఉంటుంది. అపూర్వ వణికిపోతూ ఉంటుంది. అంటే నీకు పద్నాలుగేండ్లు జైలు శిక్ష తప్పదా, ఎప్పుడెప్పుడు పోలీసుల నుంచి ఫోన్ వస్తుందో అని నువ్వు ఎదురు చూస్తూ ఉండాల్సిందే అని గోరెంటాకు అంటుంది. తర్వాత చెర్రీ నక్షత్ర ఫస్ట్ నైట్ కోసం రెడీ అయిపోయి అపూర్వ శరత్చంద్ర దగ్గర ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటారు. చూడమ్మ నక్షత్ర, నువ్వు చాలా అదృష్టవంతురాలివి. ఎవరింటికో వెళ్ళి వాళ్ళని అర్థం చేసుకోవటానికి నీకు ఆరు నెలల సమయం పట్టేది. కానీ నువ్వు ముందే కోపిష్టివి, అప్పుడు చాలా సమయమే పట్టేదనుకో. ఇప్పుడు మీరా అత్తయ్య, కేపీ మావయ్య నిన్ను కంటికి రెప్పలా చూసుకుంటారు, చెర్రీ అంతకన్నా కూడా. అందుకే నువ్వు అదృష్టవంతురాలివి అని శరత్చంద్ర అనడంతో అవును నాన్న నువ్వు చెప్పింది నిజమేనని నక్షత్ర అంటుంది. పుట్టి పెరిగిన ఇంట్లోనే కలకాలం ఉండటం నాకు కూడా చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ముందు నాకు కోపం వచ్చింది, కానీ ఇప్పుడిప్పుడే మీరు చెప్పినవన్నీ నేను అర్థం చేసుకుంటున్నాను అని నక్షత్ర పాజిటివ్గా మాట్లాడడంతో చెర్రీ భూమి షాకింగ్గా వింటూ ఉంటారు.